జ్ఞానము, అజ్ఞానము, బ్రహ్మతత్వము. ఒక్కసారి వస్తే తిరిగి పోనిది జ్ఞానం, ఒక్కసారి పోతే తిరిగి రానిది అజ్ఞానము. రాకుండా పోకుండా స్థిరంగా ఉండేది బ్రహ్మతత్వము. మానవుడు ఈ మూడింటిని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. వచ్చిపోయేది జ్ఞానం కాదు. జ్ఞానం వచ్చిన తరువాత స్థిరంగా నిలిచిపోవాలి. ఒక్కసారి విశ్వాసం కలిగితే ఆ విశ్వాసాన్ని పెంచుకునుటయే మానవుని కర్తవ్యం. మానవుడనగా విశ్వాసం గల జీవి అని ఉపనిషత్తు తెలుపుతున్నది. కానీ నేటి మానవులలో శ్వాస ఉన్నది గాని విశ్వాసం లేదు. ఏమి ప్రయోజనం? విశ్వసించిన దానిని ఆచరణలో పెట్టాలి. కొంతమంది పూర్వం నాకు చాలా భక్తి ఉండేది, ఇప్పుడు ఎందుకో సన్నగిల్లిపోతుంది అని అనుకుంటారు. ఇది చాలా పొరపాటు. ఇప్పుడు నీలో భక్తి సన్నగిల్లిపోతుందంటే పూర్వం కూడా ఆ భక్తి నీలో స్థిరంగా ఉండి ఉండదు. భక్తి ఉంటే ఎప్పటికీ తగ్గిపోదు, తగ్గిపోతే భక్తి ఉండినది కాదు.